శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. చేయాలనుకునే అనుకునేటువంటి కార్యాలన్నీ కూడా సకాలంలోనే నెరవేరినట్టుగానే నెరవేరుతాయి. కానీ కొంత వాయిదా పడి ఇతరుల యొక్క మాట వల్ల ఆ వాయిదా పడేసి కొంతవరకు చికాకు ఏర్పాటు చేస్తుంటుంది. ఆ చికాకు నుండి నివృత్తి పొందడం కొరకు మీరు ప్రధానంగా ఈరోజు నూట ఎనిమిది మార్లు తులసి దళాలతో మహావిష్ణువుకు అర్చన చేయండి. దానివల్ల తప్పకుండా మీరు కొన్ని గంటలలోనే మీ యొక్క కార్యం అనేటువంటి నెరవేరుటకు మార్గం అనేది చాలా సులభంగా సుగమం అనేది ఏర్పడేసి ఉల్లాసంగా ఉండడానికి ప్రయత్నాలు ముమ్మరమవుతూ ఉంటుంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.